నందు ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. దేవుని సన్నిధిలో మనం క్షేమం కలిగి ఉన్నాం. దేవుని యొక్క రెక్కల నీడలో మనము ఆరోగ్యము కలిగి ఉన్నాం. ఈ దినాలలో ఈ రీతిగా దేవుని మాటలను మనము నేర్చుకోవటానికి, చదువుకోవటానికి, ధ్యానించటానికి దేవుడు ఎంతగానో మనకు సహాయం చేస్తూ ఉన్నారు. రండి, మరొకసారి దేవుని మాటని మనము ధ్యానించుదాం. ఈ దినాలలో దేవుని వైపు మనము తిరగాలి, దేవుని వైపు మనం మల్లుకోవాలి అనే ఆ దేవుని యొక్క మాటను గూర్చి మనము ధ్యానిస్తున్నాం కొన్ని దినాలుగా. రండి, ఈరోజు కూడా ఆ మాటలు ఇంకొంచెం లోతును మనము ఆలోచించుదాం. జెకర్యా గ్రంథము, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి జెకర్యా గ్రంథము 1వ అధ్యాయము 3వ వచనాన్ని మనము ధ్యానం చేద్దాం. కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. ఎంత అద్భుతమైన దేవుడు, ఎంత అద్భుతమైన దేవుడు అండి. భూమి ఆకాశములకు సృష్టికర్త అయిన దేవుడు, సమస్తమును సృష్టించిన దేవుడు, సమస్తమును శాసించగలిగిన దేవుడు, అన్నిటిపైన అధికారము కలిగి ఉన్న దేవుడు. ఆనాడు తన ప్రజలైన వారితో, తన ప్రవక్తతో మాట్లాడుతున్నాడు. తన ప్రవక్తతో తన ప్రజలతో చెప్పమని ఆ మాటని మాట్లాడుచూ ఉన్నారు. ఈనాడు నీతో చెప్పమని ప్రభు నాకు చెప్పి ఉన్నారు గ్రంథము ద్వారా. అర్థం చేసుకుందామా? ప్రియమైన దేవుని బిడ్డ, నీవు ఆయన వైపు తిరిగితే నీ పరిస్థితులలో చాలా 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 మార్పులు నీవు చూడగలవు. సత్యం. నేను అనుభవిస్తూ ఉన్నాను ఆ రీతిగా. ఒకప్పుడు దేవునికి దూరస్తుడిగా ఉన్న నేను, దేవునితో మరి సంబంధం లేని జీవితంలో జీవించిన ఆ దినాలలో నేను పడిన కష్టం, నేను కార్చిన కన్నీరు, నేను అనుభవించిన శూన్యత, అది ఒక్కసారి చెప్పటానికి వల్ల కాదు. కానీ చాలా భయంకరమైన చీకటి దినాలలో. కనుక ప్రియమైన దేవుని వాళ్ళారా, ఒకసారి ఆలోచించు. దేవుని వైపు తిరగటం అంటే ఏదో మతంలో దిగిపోవటం కాదండి. ఒక మంచి మార్గాన్ని ఎన్నిక చేసుకోవటం, ఒక మంచి మార్గంలో ప్రయాణం చేయటం, ఒక శాంతి సమాధానకరమైన మార్గాన్ని గుర్తించటం. ప్రేమ కలిగిన ప్రభు అంటున్నారు, మీరు నా వైపు తిరిగితే నేను మీ వైపు తిరుగుతాను. నేను మీ వైపు కనుక తిరిగితే మీ పరిస్థితులన్నీ మారిపోతాయి. ఎంత అద్భుతమైన సంగతి. ఆయన వైపు తిరగకుండా నీకై నువ్వు ఎన్ని ఇబ్బందులు పడతావు. ఇంకా ఆయన వైపు తిరుగు దేవుని బిడ్డ, నీ పరిస్థితిని ఆయనకు అప్పగించు. సహోదరి సహోదరుడా, ఈ మాటలు నువ్వు అక్కడ ఒకవేళ ఏ స్థలంలో ఉండి వింటున్నావో, ఏ స్థితిలో ఉండి వింటూ ఉన్నావో, ఏ దేశంలో ఉండి వింటూ ఉన్నావో, ఏ గ్రామంలో ఉండి వింటూ ఉన్నావో, అందరికీ ఒకే రీతిగా దేవుని యొక్క మాట ఉన్నది. నీవు ఆయన వైపు తిరిగిన ఎడల అన్ని పరిస్థితుల్లో మార్పును నువ్వు చూస్తావు అని చెప్పుటలో ఎటువంటి సందేహం లేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే నేను అనుభవిస్తున్నాను. అలాగా నీకు ఒక మంచి శుభవార్తను చెప్తున్నాను. ఆయన వైపు తిరుగుతావా? నీకున్న ప్రతి పరిస్థితి నుండి విడిపించబడటానికి సమస్తం పైన అధికారి అయిన ఆయన పాదాలు పట్టుకుంటావా? తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. దేవుడు తన మాట దీవించును గాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కలిగిన ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ విలువైన మాట మీ ప్రజల దగ్గరకు తీసుకురావడానికి సహాయం చేశారు. అర్థం చేసుకోవటానికి ప్రియ ప్రజలు కూడా సహాయం చేయండి. మీ గొప్ప కార్యం జరిగించండి. ఈ దినపు ప్రయాణాలు, ప్రయత్నాలు, పనులను మీరు దీవించమని ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడైయుండి నడిపించును గాక. ఆమేన్. God bless you.